సీనియర్స్ విభాగంలో డ్రాలో 7వ నెంబర్, ప్రదర్శనలో 6వ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి యోగానంద గిత్త లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక! లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త. ఆహా! బాబు, ఆర్గ్యుమెంట్స్ బయటకు వెళ్ళాలి. కేవో కేక! ఆహా! కేవో కేక! ఆహా! కేవో కేక! కేక! ఆహా! కేవో కేక! ఆహా! కేవో కేక! ఆహా! అన్నా, బయటకు వెళ్ళిపోవాలి మీరు. అవుటర్స్ బయటకు వెళ్ళిపోవాలి. వాళ్ళు పడతండి. ఇది గ్రామ సమస్యలు ఉన్నాయి, ఎవరు గొడవ పడద్దు, బయటికి వెళ్ళిపోవాలి అవుటర్స్. ఆహా! కేవో కేక! ఆహా!
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యా బయటికి వెళ్ళాలి మీరు, దయవుంచి అవుటర్ స్థలం వెళ్ళిపోవాలి, అవుటర్ స్థలంగా ఉండాలి. ఆహా! ఏవో కేక, ఆహా! ఏవో కేక, ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక, ఆహా! అఖండలో నటించినటువంటి గిత్త లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ దుప్పన్న గిత్త. ఆహా! కేక! తొగ్గు తొగ్గు తొగ్గు, ఆహా! అవునా అవునా హోరీ. ఆహా! కేక, ఆహా! ఏవో కేక! మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 47 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేవో కేక, ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! అన్న మీరు వెళ్ళాలి. కేక, ఆహా! వస్తాను. తొక్కు తొక్కు చింతపండు పులుసు.
ఆహా! కేవో కేక! ఆహా! ఆహా! అవసరంగా ఉండాలి. కేవో కేక! ఆహా! కేవో కేక! ఆహా! కేక! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్. ఆహా! బసవా! ఆహా! ఏమో కేక! ఆహా! అబ్బో! సందడే సందడి. ఇవాళ నరవ గ్రామంలో కని విని ఎరుగని రీతిలో హెవీ కాంపిటీషన్. ఆహా! కేకలేయాలి, కేరింతలు కట్టాలి. మీ ఘనమైన విద్యలో కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మరి ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. ఏళ్ళ రౌండ్, ఐదవ రౌండ్. ఆహా! కేవో కేక! ఆహా! తగ్గుతుకే. ఆహా! అవునా? మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. ఆహా! కేక! అబ్బో! ఆహాహాహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
విభాగంలో 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక అంగుళం లాగితే 10,000 రూపాయల కన్సలేషన్. గౌరవ ఏడుపక్కల ఎంపీటీసీ గారు కాసా వాసుదేవరెడ్డి గారు, వారి సతీమణి రామలక్ష్మి గారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి 10,000 మరియు ఈదల రవికుమార్ రెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు 4,000. మొత్తం 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక అంగుళం లాగాలి. కేకా ఏవో కేకా. దూరంగా ఉండాలి, అవతారం దూరంగా ఉండాలి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఎద్దులు భయపడుతున్నాయి, దయవుంచి సైడ్ ఉండండి. సైడ్ సైడ్ జరగండి అందరూ. ఎద్దులు భయపడుతున్నాయని వాళ్ళు ఎద్దులు యజమానులు కంప్లైంట్ చేస్తున్నారు. కొద్దిగా సైడ్ ఉండండి.
రవి గారు, రవి గారు
సైడ్ సైడ్ జరగండి. దయవుంచి అందరూ సైడ్ జరగండి. సైడ్ సైడ్ జరగండి. దయవుంచి అందరూ ఎద్దుల యజమానులు సైడ్ ఉండండి.
అన్న దూరంగా ఉండాలి. రవి రవి ఆగరా, ఒక్క నిమిషం ఆగు.
సైడ్ ఉండాలి అందరూ.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 6 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. సుబ్బన్న గిత్త రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అఖండ.
దయవుంచి దయవుంచి కోర్టుల గారికి కొద్ది ఎన్నుకున్నాను.
నువ్వు దూరంగా అలా ముందు అన్నా ముందు ఏమో.
ఎద్దులు భయపడుతున్నాయి ఇక్కడ కొద్దిగా ఎన్నుకున్నాం అందరూ. ఎద్దులు భయపడుతున్నాయని కంప్లైంట్ చేస్తున్నాడు అన్న. దేహం ఎడన కొద్దిగా ఎన్నుకున్నాను. సైడ్
ఆహా ఏవో కేక. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఏవో కేక. సందడే సందడి. అబ్బో ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అన్నా బయటికి వెళ్ళాలండి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రైతుబాబు చావాలయ్యా, పైకి తినండి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. అయ్యా మీరు దూరంగా పోవాలి కదా, మన దూరంగా పంపి ఇద్దరికి అడ్డొస్తున్నారని ఇద్దరు తెలియజేస్తున్నాము. సైడ్. ఆహా ఏకా ఆహా.
ఓ అన్నా
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఏవో కేక ఆహా! తొక్కు! తొక్కు తొక్కు, ఆహా!
అన్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 7 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆహా ఏకా ఆహా, ఆహా. లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ దుబ్బన్న గిత్త. ఆహా! గత సంవత్సరం రికార్డు కూడా ఈ జత యజమానిదేనండి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లు. ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద ప్రదర్శనలు వస్తున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క కూడా లాగితే 10,000 రూపాయలు ఖర్చు చేశారు. కాచా వాసుదేవరెడ్డి గారు, సతీమణి రామలక్ష్మ గారు. ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. విజయ కేకలు కేరింతలు. బసవా! ఆహా! అబ్బో! ఏకా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్లో నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాం. నిమిషం 5 సెకండ్ల అడ్వాన్స్లో ఉన్నాం. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి జత ప్రదర్శనిస్తున్నారు. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి. కేకల విజయాలు మీ చప్పట్లే వారికి లైలాను చప్పట్లు. పగ్గాల సారథ్యం వహిస్తున్న వారండి గౌరవ మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ గారు. దయచేసి ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దండి, ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు, బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి. గమనించుకోవాలి, పోటీ ఇబ్బంది కలుగుతుందండి, మీరు బయటికి వెళ్ళాలి. పాండురంగారెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు అక్కడ ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దండి. పాండురంగారెడ్డి గారు క్రమశిక్షణ పాటించాలి. అక్కడ ఎద్దులకు ఇబ్బంది కలుగుతుంది, ఎద్దులకు ఇబ్బంది కలుగుతుంది, బయటికి వెళ్ళి ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి. ఆహా! అన్న బయటికి వెళ్ళాలా దయచేసి. అన్న సర్వభావాలు ఏమన్నా మాట్లాడ అన్నా, మీరు కొంచెం దూరంగా ఉండాలండి, ఎద్దరికి ఇబ్బంది కలుగుతుంది. దయచేసి దూరంగా ఉండాలి. ఆహా! 10వ రౌండ్ 3 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా, అర్థం చేసుకోవాలి, వారికి ఇబ్బంది కలిగినట్టు మీరు అటు పోతున్నా, అటు చివరికి వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా! అన్నా, మీరు ఇక్కడ లేరు, మీరు లేరు. ఆహా! కేక! ఆహా! మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ ఎవరికైనా దొరికితే అందియాలి. ఎంపీటీసీ గారు వాసుదేవారెడ్డి గారు వాచి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో 77,777 రూపాయలు మీకు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అటు చివరికి సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. లెఫ్ట్ సైడ్ కి తాకండా. ఆహా! ఏకా! అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం అన్నది. ఆహా!
అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు చూస్తున్నాం. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. దూరంగా ఉండాలి. తిప్పుకొని వస్తారంటే మీరు దూరంగా ఉండండి. మీరు దూరంగా ఉండాలి. వాళ్ళకి ఇద్దరు తిప్పుకొని వస్తారు. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే, 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. అయ్యా ఎవరు రావద్దు లోపలికి. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. ఆహా, ఏవో కేక. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్ లో 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి రౌండ్ లో 26 అడుగులు. సమయం ఒక్క నిమిషము. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 26 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. దూరమనాలి బాబు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. బాబు ఆగు, ఆగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు, 30 సెకండ్లు. అదో దూరం. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. దూరంగా పోవాలి. 20 సెకండ్లు, 20.
ఆహా! ఆడాలి బాబు, ఆడాలి.
యూట్యూబ్ వాళ్ళు.
బాబు.
ఉదయం కూడా ఎవరు వచ్చిండు.
ఐదు.
లైట్కి పో.
సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.